తెలుగుదేశం పార్టీ నిన్నటిదాకా సీరియస్గానే తీసుకుంటుంది అనుకున్నాం కానీ, ఎందుకంటే మొన్న రాధాకృష్ణ గారు రాసిన దాని ప్రకారం అయితే 2 వారాల క్రితం 3 వారాల క్రితం ధనవంతులైనటువంటి వాళ్ళు వస్తున్నారు రెడీలో కోటీశ్వరులు అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఇద్దరు దాకా ఇద్దరు ముగ్గురు దాకా అడుగుతున్నారు అని.
హ్మ్.
అది నిజమైతే గనక ఇప్పుడు సీరియస్గా తీసుకుని ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఇప్పుడు తాజాగా బయటకు వచ్చిన పేర్లు వర్లరామయ్యను కోనేరు సురేష్.
మళ్ళీ వరల మళ్ళీయా?
అది వర్లరామయ్య కోనేరు సురేష్ అంటే ఏంటంటే ఊరికినే పోటీ మేము కూడా పెట్టామని పెట్టడం కోసం ఇలాగ పంచుమర్తి అనురాధలాగా ఏమన్నా అనుకోకుండా వస్తే వచ్చినట్టు అన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
అయితే అనురాధకి ఇక్కడికి ఉన్న తేడా ఏంటంటే అనురాధ టైంలో 4 ఓట్లు చాలు అక్కడ.
హ్మ్.
ఆ 4 ఓట్లు తక్కువ ఉన్నాయి కదా అనుకుంటే ఆ 4 వైసీపీ వాళ్ళు అటేశారు కాబట్టి సరిపోయింది ఆ రోజు. రెండోది సెకండ్ ప్రయారిటీ ఓటు అవన్నీ కూడా అక్కడ కౌంట్ అయినాయి కాబట్టి అక్కడ అనురాధకి బెనిఫిట్ అయింది.
హ్మ్. హ్మ్.
సెకండ్ ప్రయారిటీ ఓట్స్ వీటిని బేస్ చేసుకుని ఉన్నప్పుడు, అంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళకి సెకండ్ ప్రయారిటీ ఓట్లు వీటి దగ్గరికి వచ్చేటప్పుడు అనురాధకి వచ్చేటప్పటికి ఆ 4 ఓట్లు యాడ్ అవ్వడం అన్నటువంటిది వీళ్ళ 23 అట్లాగే ఉండి, అంటే వీళ్ళ నలుగురు అటు వెళ్ళారు, దానికి బదులుగా అటు నుంచి నలుగురు రావడం అన్నటువంటి దానివల్ల సాధ్యమైపోయింది.
హ్మ్. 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 అవును.
వీళ్ళ దాంట్లో సెకండ్ ప్రయారిటీ ఓట్స్ని పట్టించుకోకపోవడం, వాళ్ళకి జాగ్రత్తగా దాంట్లో కాన్సన్ట్రేట్ చేయడం సాధ్యమైంది.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఇక్కడ అంత నెక్ టు నెక్ సిచ్యుయేషన్ లేదు.
లేదు.
ఇప్పుడున్నటువంటిది దాదాపుగా 44 నుంచి 50 ఓట్లు కావాలి ఇక్కడ.
ఒక్కొక్క 44 అనుకుంటా.
44 మామూలుగా అయితే.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ వీళ్ళని కనుక రేపు పొద్దున్న సస్పెండ్ చేస్తే, అంటే వీళ్ళకి రాజీనామాలు ఆమోదించితే కనుక అప్పుడు దగ్గర దగ్గరగా అంటే ఆమోదించడం అయితే ఖాయంగానే కనబడుతుంది అక్కడ లెక్క ప్రకారం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు హ్మ్. హ్మ్.
అందులో మళ్ళీ ఒక గేమ్ కనబడుతుంది. వైసీపీకి లోకి వచ్చినటువంటి వాళ్ళది తీయట్లా. ఇక్కడ నోటీసులు అయితే అందరికి ఇచ్చారు.
హుహు. హుహు.
నిన్న విచారణ జరిపింది వీళ్ళ వరకే.
హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళకి నోటీసులు ఇస్తే కోర్టుకి వెళ్తే ఏముంది, కోర్టులో.